హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. మగవాళ్ళు అయితే ఉన్నాను. సో చిరు ఉన్నాడు. 1 వీక్ అయిపోయింది పర్చేస్కి వెళ్ళి. ఈసారి అయితే ఘనంగా పర్చేజ్ చేశాడంట. బెస్ట్ కలెక్షన్ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా మీరు అడుగుతున్నట్లే ఎప్పటి నుంచో. సో మగవాళ్ళు ఇంకొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి మాకు, ఇంకా కూడా మాకు వేరే సెలెక్టివ్ ఐటమ్స్ కావాలి అని చెప్పేసి చాలా మంది ఫీడ్బ్యాక్స్ ఇక్కడ చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా మీ అంచనాలకు తగిన విధంగానే ఈసారి స్టాక్ అయితే పర్చేస్ చేసి వచ్చాడు. ఎలాంటి ఐటమ్ వేసి వచ్చారు?
ఇప్పుడు చాలా మంది అనుకుంటుంటారు అంటే మగవాళ్ళు ఐటమ్ అయిపోయింది లేదమ్మా అని అనుకుంటారు. కానీ ఇంకా కొంచెం ఇంకా ఐటమ్ మంచిగా ఉంటే బాగుంటుందని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళ కోసం అయితే ఈసారి అయితే ఎటువంటి లోటు లేదక్క. అనంతపూర్లో ఎక్కడ వెతికినా కూడా అలాంటి ఐటమ్ దొరకదు.
ప్రైజెస్ ఎలా ఉంటాయి మనకు?
ప్రైస్ కూడా మనకైతే మాక్సిమం అంటే మన బడ్జెట్ లోనే వస్తాయి అక్క. మన అంటే ఇప్పుడు మిడిల్ రేంజ్ బడ్జెట్ లోనే వస్తాయి మనకి కూడా.
మిడిల్ రేంజ్ బడ్జెట్స్ లోనే వచ్చేస్తాయి. అండ్ ఇవాళ మీ ముందుకు ఏం తీసుకొచ్చేసామంటే సో రిసెప్షన్ శారీస్ అని చెప్పొచ్చు. సో జిమ్మిచూలో అండ్ అలాగే ఈవినింగ్ పార్టీస్ కి అండ్ ఇంకా ఆల్మోస్ట్ ఇంక ఎథనిక్ స్టైల్ అని చెప్పొచ్చు.
Outing purpose.
Fancy item, outing purpose. First collection matka silk అండి. మట్కా ఈ పేరు ఎక్కడ విన్నా చూడు, మట్కా మట్కా
అది ఇప్పుడు చిన్నప్పుడు అది ఏదో ఉంది కదా అక్క, శారీ గురించి కాదు కానీ ఏదో బట్ I mean అది కేకటలాగా ఒకటి ఉండేది.
ఎప్పటి నుంచో ఉన్నది. Okay okay, matka silk fabric. I think ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లో ఉన్నవి, ఈ ఫ్యాబ్రిక్ చాలా తక్కువ ఉంది మార్కెట్ లో మనకు. సో సాఫ్ట్ గా సిల్క్ ఫ్యాబ్రిక్ మట్కా అనమాట. ప్రీమియం ఫ్యాబ్రిక్, చాలా క్లాసీగా అయితే ఉంటుంది. డిజైన్ కూడా మీకు మల్టిపుల్ డిజైన్స్ తో ఈ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా వీవింగ్ అన్నమాట. చూడండి, మీకు ఇలా బ్యాక్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది.
బ్యాక్ కూడా అలాగే ఉంటుంది.
అంటే సేమ్ ఈక్వల్ గా ఉంటుంది అనమాట. జామ్దాని ఎలా వస్తుందో ఆ టైప్ లో వచ్చినట్లు ఉంది ఇది. సో వీవింగ్ ఐటమ్ అండ్ ఇది కూడా మనకు ప్యూర్ కాబట్టి కొద్దిగా బడ్జెట్ వస్తుందండి. అరౌండ్ 25 నుంచి అలా వస్తుంది అన్నట్లు. ఇంకా ఇదైతే నేను అప్రాక్సిమేట్ కాస్ట్ చెప్తున్నాను.
అట్ట కాదు, నువ్వు పొరపాటు పడుతున్నావు అసలు. నువ్వు ఏం చెప్తే నా కస్టమర్కి 24 అంటే వాళ్ళు కూడా షాక్ అవుతారు కదా. మనకి కాస్ట్ అయితే అది కాదు, 2499 కి 2 పీసెస్.
2499 కి 2 పీసెస్?
2 పీసెస్.
అరే నేను సరిగ్గా చూడలేదబ్బా. 2499 కి 1+1 ఆఫర్ అండి మట్కా సిల్క్ లో. అండ్ దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ విధంగా ఒక type of thread work design వస్తుంది. ఇది వచ్చేసప్పటికి థ్రెడ్ వర్క్ జెరీ డిజైన్ వస్తుందండి. సో జెరీ వచ్చేసి జెరీ ఇట్లా ఈ విధంగా డిజైన్ చేశారు. డార్క్ బాటిల్ గ్రీన్ పైన మట్కా సిల్క్ లో.
ఇది టోటల్ కూడా మనకైతే గట్టి వరకే వస్తుంది. వాష్ చేసుకున్న ప్రాబ్లం అయితే ఏముండదు. ఇది డిఫరెంట్ అసలు చూసారు కాంట్రాస్ట్, అది కూడాను బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
సేమ్ కాంట్రాస్ట్. మీకు నచ్చినవి సింగిల్ తీసుకోవచ్చు అండి.
ప్రతిదానికి అలా కాంట్రాస్ట్ వస్తుంది.
సింగిల్ తీసుకున్న దాంట్లో అమౌంట్ అయితే డివైడ్ అవుతుంది. రెండు తీసుకుంటేనే ఇస్తాము, 1+1 అంటే ఇదే అని అయితే ఏం చెప్పట్లేదు. సింగిల్ తీసుకున్నా కూడా మీరు వేసిన అమౌంట్ లో ఉన్నాయి హాఫ్ ప్రైస్ అయితే హాఫ్ రేట్ అనేది పడుతుందండి.
హాఫ్ రేట్ అనేది పడుతుంది పడుతుంది.
ఓకేనా? ఇకపోతే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదేం సారీ చిరు?
ఇది మనకి జూట్ వస్తుంది అక్క.
జూట్.
జూట్ ఏంటంటే ఇన్ని రోజులు మనకి బార్డర్ కానీ లేకపోతే అట్లా ఏదన్నా కానీ సింపుల్ గా మనకి పట్టు బార్డర్ అట్లా వచ్చేది. అలా కాకుండా ఎప్పుడు అలా కాకుండా ఈసారి అయితే కొంచెం డిఫరెంట్ గా థ్రెడ్.
స్మూత్ ఉంది, జూట్ సిల్క్ లాగా అనిపించలేదు, మంచిగా ఉంది.
అవునక్క, దీంట్లో చూడక్క కొంచెం ఈసారి అయితే కొంచెం థ్రెడ్ వర్క్ లేస్ వర్క్ చేయడం జరిగింది.
ఇంకా లేస్ వర్క్ వచ్చేసింది.
అది కూడా సారీలో ఇంక్లూడ్, ఇది సారీలోనే ఇంక్లూడ్ వస్తుంది.
జూట్ లో అండి. సో కొంచెం ఈ ఫ్యాబ్రిక్ ఈ కలర్ కానీ మీకు క్లాసిక్ కనిపిస్తుంది. సారీ అంతా కూడా చూడండి డిఫరెంట్ ప్రింట్ అయితే వచ్చేసింది. లేస్ వర్క్ తెచ్చి హైలైట్ చేశారు. ఆ లేస్ వర్క్ కూడా మీకు ఏదో హ్యాండ్ మేడ్ తో మనం ఎలా అయితే ఉంటుందో అలాంటి అవుట్ఫిట్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. సో ఈ సారీ కూడా మీకు బడ్జెట్ లోనే వచ్చేస్తుందండి. సో ఇది వచ్చేసి మనకు 1500 1569 తో వస్తుంది. 1569 తో అయితే అవైలబిలిటీలో ఉందండి. సో ఇదైతే ఆన్లైన్ కూడా ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పక్కా కావాలనుకున్న వాళ్ళు మాత్రం చేది టైం పాస్ కాల్స్ చేయొద్దు. సో నెక్స్ట్ అండి బాస్వాడి సిల్క్ కదా ఇది, బాస్వాడ విత్ సీక్వెన్సీ డిజైన్ వచ్చింది.
ఇది బాస్వాడ వస్తుంది.
చూడండి డిజైన్ వచ్చేటప్పటికి ఇలా 2 షేడ్స్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకు ఇలా వచ్చేసి టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది మనకి ఇలా ఇలాగా. సో మన పళ్ళు అంతా సీక్వెన్సీ బాస్వాడ అండి ఇది. సో అవును, I think ఇలాంటి డిఫరెంట్ రేంజెస్ కలెక్షన్స్ రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఇలాంటి మన మగవాళ్ళని డెఫినెట్లీ మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఆపోజిట్ వచ్చేస్తుంది అక్క. బ్లౌజ్
అండ్ ఈ సారీ ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను.
1559.
1550 అట్లా వచ్చిందా చిరు?
అవునక్క.
1550 అండి, 1550 అండి. సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ బాస్వాడలో ఇంకొక రేంజ్, ఇంకొక ప్యాటర్న్ అనేది డిజైన్ చేంజ్ అవుతుంది. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చిరు. మనము బాస్వాడ అంటే అందరూ వేయలేరు, స్టిఫ్ గా ఉంటుంది అనుకుంటాం, కానీ చాలా బాగుంది.
అంటే ఇది మనకి వేయలేరు. అవును,
ఈవెన్ బాగా స్కిన్ కూడా అనుగుతుంది అనమాట. ఇది బాగుంది.
క్లాస్ గా ఉంటుంది. పళ్ళు కూడా మనం చూడక పళ్ళు కూడా డిఫరెంట్ గా అయితే ఉంది.
చూడండి ఎంత బాగుందో, కుచ్చులుగా నీట్ గా ఉంటది. సో ఇది కూడా 1550లో ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్ తో వచ్చేసింది.
బ్లౌజ్
డిజైన్స్ కూడా డిఫరెంట్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ బాస్వాడలోనే ఇంకొకటి అనమాట. సో చాలా ఉన్నాయండి, మేము జస్ట్ ఒక శాంపుల్ లో మా దగ్గర ఈ ఐటమ్ ఉంది అని చెప్పేసి మాత్రమే వీడియో అయితే చేస్తున్నాం. కానీ సో మీరైతే కంప్లీట్ గా షాపింగ్ చేయాలంటే మాత్రం మాల్కి వచ్చి విజిట్ అవ్వాల్సిందే. లోకల్ వాళ్ళు రావాలనుకున్నట్లయితే, సో ఎవరు రావాలనుకున్నా కూడా మనకు అడ్రస్ వచ్చేటప్పటికి కమలానగర్ లో అయితే MaguvafashionMall ఉంటుంది. రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోను విజన్ పక్కన అండి కమలానగర్. సో నియర్ సప్తగిరికి వస్తుందండి.
ఇది చూడక
సో ఇక్కడ చూస్తే బాస్వాడలో ఈ డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ గా ఉంది. క్రాస్ లైన్స్ మనకి క్రాస్ లైన్స్ చాలా బాగుంటుంది.
ఇది క్రాస్ లైన్స్ కదా, కడితే చాలా బాగా కనిపిస్తుంది. పళ్ళు కూడా మీకు 2 షేడ్స్ వచ్చేసింది మాత్రం, చాలా బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ అయితే ఆపోజిట్ వచ్చేస్తుంది.
అండ్ ఇది సేమ్ మనకు అదే ప్రైస్ వస్తుందా? అంటే ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంది కదా, ప్రైజెస్ లో ఏమైనా వేరియేషన్ ఏదైనా ఉంటుందా?
సేమ్ సేమ్ అక్క.
సేమ్ ఇలా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
1579 అక్క.
మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నట్లు. ఇంకా సో బెస్ట్ కలెక్షన్ ఉంటుందండి ఎప్పుడు కూడా. మీ ఎవ్రీ టైం వచ్చినా కూడా. సో లాస్ట్ టైం సేల్ పెట్టారు కదా, అయిపోయింది స్టాక్ ఉంటే ఎప్పుడు పెట్టామండి, ఆషాఢంలో పెట్టాం స్టైల్. అప్పటి నుంచి ఇప్పటికి 3-4 టైమ్స్ స్టాక్ వచ్చింది, వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతూనే ఉంది. ఇంకా కూడా
ఇది జూట్ అక్క. ఇది జూట్లో స్మూత్ గా ఉంది.
జూట్ లో స్మూత్ ఉందండి జూట్ కూడా. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్
ఇది చూడండి ఒకసారి, ప్రింట్ కాదు, ఇది రియల్ థ్రెడ్ వర్క్ అనమాట. థ్రెడ్ తో ఇంత అట్లా వేసిన వర్క్ కంప్యూటర్స్ తో.
వర్క్ వచ్చేస్తుంది. మనకి పళ్ళు డిఫరెంట్, మనకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది అక్క.
ఈ మెయిన్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటది. కాటన్ లో గానీ జూట్ లో గానీ మంచిగా ఒక ఏమంటారు ప్రొఫెషనల్ లుక్ కనిపిస్తుంది ఈ సారీ.
లుక్ ఉంటుంది. అవును అవును.
అండ్ ఎంత పడుతుంది మనకి ఇది?
ఇది కూడా కాస్ట్ అయితే రీజనబుల్ 1529 సార్.
అప్రాక్సిమేట్ 1529.
సో ఇవైతే మీరు ఎక్కడైనా చిన్న చిన్న పార్టీస్ కానీ గెట్ టుగెదర్ వేసుకున్నప్పుడు కానివ్వండి, ఇలా ఫ్యాన్సీ ఐటెంలో లాగా మనం ఈ సారీస్ యూస్ చేయొచ్చు అండి. నెక్స్ట్ అండి ఫ్లోరల్లో చూస్తున్నాము, డోలాలో ఫ్లోరల్.
డోలా అక్క ఇది. ఈ డోలాలోనూ మనకి
సో డోలాలో యాక్చువల్గా మీకు చెప్పాలంటే మన దగ్గర 400 రూపాయలు, 450 రూపాయలు, 399 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి డోలాలో. బట్ కాకపోతే ఏదైనా సరే పెట్టే కొద్దీ ఉంటుందండి. డైలీ వేర్ పీసెస్ లో అలా వెళ్ళిపోవచ్చు. పార్టీ వేర్కి వచ్చేటప్పటికి ప్రీమియం డోలా వస్తుంది. ఇది ఈ విధంగా పెన్ ప్రింటెడ్ వస్తుంది, పెన్ కలంకారీ లాగా. పెన్ కలంకారీ కాదు ఇది, బట్ ఈ ప్రింట్ అనేది చాలా డిఫరెంట్ ఉంది చూడండి. చేతి అవును, అంటే నాకు చూస్తే పెన్ కలంకారీ ఎట్లా వస్తుందో ఆ ఫీలింగ్ అయితే వస్తుంది నాకు.
ఇది పాయల్ ప్రింట్, ఇది కూడా ఒరిజినల్ ప్రింట్ వస్తుంది అక్క. మనకి ఎలా అలాగ వచ్చింది. అవును, ఇది వాష్ చేసుకున్నా కూడా మనకైతే ప్రాబ్లం అయితే ఏముండదు. Rough and tough washable.
and ఇది వచ్చేసి 1560లో వస్తుందండి మనకు. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ మనకి సింపుల్ బార్డర్ తో చాలా చక్కగా ఉంది, ఫ్లోరల్స్ తో టిష్యూ అన్నమాట. ఇది టిష్యూ పైన సాఫ్ట్ టిష్యూ పైన ఇట్లా మొత్తం ఫ్లోరల్స్ అండి. టిష్యూ బాగా ప్రజెంట్ ట్రెండింగ్ ఉందండి, పట్టు సారీస్ లో కాదు, ఈ విధంగా ఫ్యాన్సీలో కూడా మంచి కలెక్షన్ వస్తుంది. షార్ట్ పళ్ళు, బాడీ పార్ట్ అంతా కూడా మనకు ఫ్లోరల్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇచ్చి హైలైట్ చేశారండి. ప్లెయిన్ కాదు, ఫ్లవర్ వచ్చిందా, ప్లెయిన్ అయినా బాగుంది.
లేదక్క, ప్లేన్ నేను మనకు బార్డర్ వచ్చేస్తుంది అక్క.
ఎందుకంటే ఆల్మోస్ట్ శారీ అంతా ఫ్లవర్ డిజైన్ కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ఇంకా అబ్సల్యూట్లీ మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనిపై వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటదండి. సో టిష్యూ శారీ, ఈ శారీ ప్రైస్ నేను మెన్షన్ చేస్తానండి. సో 1529 అండి, 1529 అండి ఈ sari. So next item, next batik print లాగా ఉన్నాయి ఇవన్నీ.
ఇది బాతిక్ ప్రింట్ వస్తుంది అక్క. దాంట్లో నేను డోలాలోని డోలా స్మూత్ డోలా వస్తుంది అనమాట.
ఇది డోలాలోనేనా?
ఇది ఒక డిఫరెంట్ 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 ఐటమ్స్.
డోలాలో కూడా ఇట్లాంటి డిఫరెంట్ శారీస్ ఉన్నాయా అసలు?
<laughs> అదే కదా అక్క మగవా స్పెషాలిటీ ఏంటంటే ఇట్లా డిఫరెంట్ గా తీసుకురావడమే ఒక స్పెషాలిటీ.
చూడు అసలు డిఫరెంట్ ఉన్నా, డిఫరెంట్ అన్ని తీసుకొస్తారు. ఒక్కసారి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో మీకు ఆ డిజైన్ కానీ బార్డర్ పార్ట్ కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంది.
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి దీనికైతే ఒక రేంజ్ లో ఉంది అక్క.
అబ్బబ్బా. అండ్ మెయిన్ అంటే ప్రతిదానికి కూడా 1 మీటర్ బ్లౌజ్ అయితే పక్కా ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. 1349 ఈ sari price. So next batik print అండి, సేమ్ అందులోనే 1249 అయితే వస్తుంది బాతిక్ ప్రింట్ లో సేమ్ ఐటమ్. ఒకసారి చూడండి ఇలా అయితే ఉంటుంది, 1249 లో వస్తుందండి. సో నెక్స్ట్ అండి, వావ్ సూపర్ సూపర్.
అక్క ఇంతకు ముందు మనము మ్యాటీ బార్డర్ అనేది విని ఉంటాము, కానీ మ్యాటీ బార్డర్ లో శారీలో వచ్చేస్తుంది.
అవును అవును, సారీనే మ్యాటి సారీనా? Okay. So yellow and like purple shade combination అనమాట, వైన్ కలర్ కాంబినేషన్ అని చెప్తాం. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మ్యాటి ఫ్యాబ్రిక్ అనమాట, మ్యాటి ఫ్యాబ్రిక్ లో అంతా వస్తుంది. పళ్ళు అయితే చూడొచ్చు మీరు ఒకసారి.
పళ్ళు మనకు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వచ్చేస్తుంది అక్క.
అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1249 అంతేనా చిరు?
అంతే నాకు చాలా తక్కువ కాస్ట్.
ఇది బాగుంది, అంటే ఇది నాకు చాలా బడ్జెట్ లో వావ్ అనిపించేలాగా ఉందన్నమాట ఈ సారీ. 1249 కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, రియల్లీ బాగుంది ఈ బడ్జెట్ లో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
ఇంతకు ముందు అయితే కస్టమర్లు చాలా మంది అడిగేవాళ్ళు, బాస్వాడలు ఇంతకు ముందు వేసాను, బాస్వాడలు వేసినప్పుడు ఆ కలెక్షన్ బాగుందని చెప్పేసి ఎన్ని అసలు గట్టాలు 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 అయిపోయాయి. చాలా మంది అడిగారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మరి స్పెషల్ గా అయితే వాళ్ళ కోసం తెప్పించాను నేను. అంటే మనం అడుగుతున్నారు కాబట్టి రిపీట్ కస్టమర్ కోసం అయితే తెప్పించాను ఇవైతే.
ఇవన్నీ తెప్పించాను బాస్వాడలో.
అవునాక్క,
ఓకే. సో మెయిన్ మనకు అదే ఆ ఫీడ్బ్యాక్ ఉంటే మనం ఎంతవరకైనా తెప్పగలం. మాకు ఈ ఐటమ్ కావాలండి అని ఫీడ్బ్యాక్ ఇస్తే మనం ఖచ్చితంగా ఎక్కడైనా సరే, నా దేశం నలుమూలలు ఎక్కడున్నా సరే మన చిరు ఎండి గారి సహాయంతో అట్లా జల్లెడ పట్టుకుని తీసుకొచ్చేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుని వస్తాం అక్క.
<laughs> ఓకే, బాస్వాడలో థ్రెడ్ బాస్పట్లో థ్రెడ్ వర్క్ అండి.
వాళ్ళు అడగాలే కానీ
ఆపోజిట్ టూ షేడ్స్, ఆనియన్ షేడ్ అలాగే యాష్ షేడ్ వచ్చింది. దీనిలో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, మీరు చూడొచ్చు. Design and colour chart change అవుతుంది. ఎంత బడ్జెట్ లో పెట్టాం చిరు అనేది?
ఇది కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ ఎక్కువ మనకు కూడా. ఇది వచ్చేసి 1249 వస్తుంది.
1249. okay, 1249 మంచి రేటు.
Same cost 1249.
సో ఎందుకంటే మనం ప్రీమియం ఇస్తున్నాం, that colour combination కూడా హైలైట్ గా ఉంటుంది. సో క్లాసీ డిజైన్స్ ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. సో I think ఇది పర్టికులర్ గా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒక పర్టికులర్ ఒపీనియన్ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకైతే ఇవి బాగా నచ్చుతాయి. వాళ్ళ వార్డ్రోబ్ లో ఇలాంటి సెక్షన్ ఉండాలి డెఫినెట్లీ అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఇష్టపడుతున్నారు. సో మీ ఇష్టానికి తగిన విధంగానే ఈసారి తీసుకురావడం జరిగింది. సో 1249 రూపీస్ లో బాస్వాడలో ఇవన్నీ తీసుకొచ్చారండి. సో నెక్స్ట్ అండి, ఇంకా కంప్లీట్ గా ఈవినింగ్ పార్టీ వరకు వెళ్ళిపోదాం. ఇప్పుడు అన్ని కూడా కొంచెం 30-40 ప్లస్ అలా డిఫరెంట్ ఏజ్ వాళ్ళు వేసే వాళ్ళు చూపించాం అనమాట.
అబ్బా, ఇది ఇప్పుడు మార్కెట్ లో ఎక్కడ చూసినా కానీ ఎవరి నోటినా చూసినా కూడా అదే మాట ఏంటంటే జిమ్మిచూనే.
జిమ్మిచూ ఉంది, జిమ్మిచూ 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 అంటే మెయిన్ trending ఉంది చిరు.
అలాంటి వాళ్ళ కోసం అయితే ఈసారి అయితే అంటే జిమ్మిచూలు ఉంటాయి అక్క, కానీ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉండాలని చెప్పేసి దీంట్లో కర్దన వర్క్ అలాగా తెప్పించాను చూడు.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ పైన కర్దానా వర్క్, వైట్ స్టోన్ తో చేశారండి.
కర్దన వర్క్ అక్క ఇది చూసారు.
పార్టీ వేర్ ఇదంతా కూడా. ఇది అప్రాక్సిమేట్లీ మనకు 2000 రూపీస్ లోపే వస్తుంది మనకి ఇది. సో దీంట్లో మనకు పేస్ట్ కలర్స్ లో రావడం జరిగింది. కర్దానా వర్క్ యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఏజ్ పర్సన్స్ వరకు కూడా ఈ విధంగా కట్ బోర్డర్ తో వచ్చిన ఐటమ్స్ చాలా ఇష్టపడుతున్నారు. అది కూడా జిమ్మిచూలో పార్టీ వేర్ కి చాలా బాగుంటది. సో దీంట్లో మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి. హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉన్నాయండి. So start from 2000 rupees అండి. 2000 నుంచి స్టార్ట్ అవుతాయి. కర్దానా వర్క్ కదండి, హ్యాండ్ వర్క్ కాబట్టి కొద్దిగా మనకు ఆ రేంజ్ అయితే పడుతుంది. సో ప్లెయిన్ జిమ్మిచూ అయితే మీకు తెలుసు ఇంకా కూడా తక్కువ పడుతుంది. బట్ ఈ వర్క్ అనేది చాలా వరకు హ్యాండ్ మేడ్, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి మనకి ఈ రేట్ అయితే వస్తుందండి. సో మీరు చూస్తే కలర్ చాలా బాగుంది.
ఇది అసలు ఎంత అసలు సూపర్ ఉంది కదా.
ఆ డిజైన్ కూడా
ఈ డిజైన్ చూడు, కర్దన వర్క్ లోనే ఎంత అసలు గొలుసు టైప్ లో వచ్చేస్తుంది.
గొలుసు టైప్ లో వచ్చింది కర్దానా వర్క్. సో
ఇది క్రాస్ లైన్స్. ఇది వచ్చేసి మనకి ఇట్లా గొలుసు టైప్ వచ్చింది.
2100 అండి. అండ్ ఈ సారీ 2000 ఇలా ఈ బడ్జెట్ లో అండి. 2000 పెట్టుకుంటే మనకి ఈ విధంగా డిఫరెంట్ పీసెస్ అన్ని కూడా దొరుకుతాయి. ఒకసారి చూడండి, పళ్ళు అన్నమాట కట్ బోర్డర్ తో వచ్చేసి ఇలాగా మొత్తం
సారీ మొత్తం ఇది వచ్చేస్తుంది.
ఇలా వచ్చేస్తుంది. ఈ జిమ్మిచూలో కూడా క్వాలిటీ ఉందండి, ఏదైనా పెట్టే కొద్దీ ఉంటుందండి, నేను చెప్పే అవసరం లేదు. ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఫ్యాబ్రిక్ చూసాక మంచిగా మీకు ఓకే అనిపిస్తే మీరు పిక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ అయితే చూస్తాము. సో నెక్స్ట్ మీరు పార్టీ వేర్ లోనే నెక్స్ట్ షిమ్మర్ లోనా చిరు?
ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుందంట.
ఓకే, wow, light weight స్మూత్ ఉంది బాగా,
ఇది కూడా cloth light weight. ఎలాంటి వాళ్ళైనా అంటే 15 సంవత్సరాల అమ్మాయి నుంచి 60 ఏళ్ళ వరకు ఎవరైనా కట్టేయచ్చు, హ్యాపీగా కట్టాలి. అంటే క్లాత్ ఫీలింగ్ అనేది కొంచెం రిచ్ గా ఉంటది కదా. ఇక్కడ చూసారండి, క్లాత్ ఫీలింగ్ కూడా హ్యాపీగా కట్టేయచ్చు, కంఫర్ట్ ఉంటుంది.
కంఫర్ట్ గా ఉంది. సో మనము ఎక్కువ పార్టీ వేర్స్కి వెళ్ళినప్పుడు మెయింటైన్ చేస్తామో చేయలేమో, వెయిట్ ఎక్కువ ఉంటాయి పార్టీ వేర్ శారీస్ అన్ని కూడా. సో వెయిట్ ఎక్కువ ఉండి షోల్డర్ లాగిస్తుంది, ఇటు ఫ్రిల్స్ పెడతాం కాబట్టి.
కొంతమంది అదే కొంతమంది ఇరిటేషన్ పడతారు.
సో దీనిపైన అవును, ఇది ఇలాంటి శారీస్ పైన టెన్షన్ ఉండొద్దు అనమాట. సో బాగున్నాయండి. సో గైస్ నెక్స్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2200 రూపీస్ లో అయితే వచ్చిందండి. సో మనకు మంచి కలర్ లో like light baby pink combination అనమాట. సో సిల్వర్ వీవింగ్ అంతా వచ్చేసింది. సో ఇదండి. సో జస్ట్ మీకు ఏంటంటే ఈ వీడియోలో ఇక మాల్ మొత్తం చూపించాలంటే అసలు సాధ్యం కాదు.
కాదు. కాదు.
సో వచ్చిన కలెక్షన్ లో సో ఈ పర్టికులర్ ఈ అకేషన్ కి బాగున్నా ఈ ఐటమ్ లో ఇంత కాస్ట్ దొరుకుతుంది అని చెప్పేసి వచ్చిన ఇన్ఫర్మేషన్ మా ఛానల్ నుంచి అంతే. సో రండి మగవాళ్ళ మాల్కి. అలాగే జిమ్మిచూలో కూడా మీకు దాదాపు మొత్తం 50 కలర్స్ వచ్చాయి దీంట్లో స్టాక్. 50
డిజైన్స్ ఎన్ని డిజైన్స్ వచ్చాయి కొత్త దాంట్లో? కనీసం దాంట్లో ఒక 20 డిజైన్స్ వచ్చింది. అంటే different different designs.
చూడండి Designs Jimmy Choo fabric లో డిజైన్స్ మారుతాయండి. కలర్స్ కూడా మీకు 50 కలర్స్ దాకా అన్నీ ఉన్నాయి. బట్ మీరు వచ్చి చూడొచ్చు. జస్ట్ ఇక్కడ మీకు శాంపుల్ కింద చూపించాం, వచ్చి విజిట్ చేయండి. ఈ పెళ్లిళ్ళ సీజన్ లైక్ మీకు పట్టు శారీస్ పైన హై ఫ్యాన్సీ పైన 30% ఆఫర్ ఉంది, యూటిలైజ్ చేసుకోండి, ఎవరు మిస్ చేయొద్దు. ఎందుకంటే డెఫినెట్లీ మనకు పెళ్లి అనగానే ఖచ్చితంగా ఇంట్లో పెట్టుబడులు కానీ పెళ్లికి కానీ కొంటాం. ఆ కొనేది ఏదో మీరు బడ్జెట్ లో కొనండి అండ్ ట్రెండీ కలెక్షన్ కొనండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే 30% మీరు మీ పాకెట్ లో పెట్టేసుకొని మిగతా 70% మాత్రం మాకు పే చేయండి, అంతే అంతే కదా, <laughs> సింపుల్.
అంతే.
మీ డబ్బులు మీకే వాపస్ 30% అన్నట్లు ఇంకా సారీ అట్లా.
అది ఇంకా ఏంటంటే బెస్ట్ ఇంకా సదావకాశం ఏంటంటే ఇప్పుడు మనకి దీంతో పాటు ఇంకా కొత్త కలెక్షన్ ని డిస్కౌంట్ లో తీసుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్ ఉంది కదా, డిస్కౌంట్ లో తీసేసుకోవచ్చు కదా.
అవును, కొత్త ఐటమ్ అంతా డిస్కౌంట్ లో తీసుకోవచ్చు.
ఇప్పుడు స్విమ్మింగ్ ఆఫర్ ఉంది.
సో హ్యాపీ షాపింగ్ గాయస్, మంచిగా షాప్ చేయండి. సో పెళ్ళికి మంచిగా అట్రాక్షన్ గా రెడీ అయిపోయి నలుగురిలో మీరు ఒక్కరు మంచిగా నలుగురిలో నారాయణ అని కాకుండా the best గా ఉండండి. సో ఇదండి ఇవాళ మా వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.